బాబా బాబా బాబా. ఓకే, అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడూ చెప్పే విషయమే మర్చిపోతానేమో ముందే చెప్పేస్తుంటాను. ఏంటి అంటే, మా ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని చెప్తూ ఉంటాను చాలా చోట్ల వీడియోస్లో. అయితే ఆ జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నారు, అది అక్కడ ఉంది. మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ ఇట్లా వస్తుంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. అయితే ఈ జాయిన్ అనేది ఐఫోన్లో ప్లస్ ఇతర యాపిల్ డివైజెస్లో కనబడట్లేదని చాలామంది ఇప్పటికీ చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఆ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేమీ లేదు. ఈ జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ మీకు సులువుగా సులభంగా జరిగిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్. ఇంతకు జాయిన్ అంటే ఏంటి? జాయిన్ పై క్లిక్ చేస్తే మీకు రెండు నిమిషాల వీడియో కనబడుతుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను. జాయిన్ అయిన తర్వాత మీకు members only content open అవుతుంది. వీడియోస్ ఉంటాయి, అనేక వీడియోస్. కీబోర్డ్ కోర్స్ ఒకటి నేను రూపొందించింది, ఆ కోర్స్ ఉంటుంది, మొత్తం వీడియోస్ అన్నీ. అలాగే కిందటి సంవత్సరం జనవరి నుంచి మొదలైనటువంటి flute కోర్సు తాలూకా వీడియోస్ ఉంటాయి. ఈ మాసం అంటే జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఆ flute కోర్సు అయిపోతుంది కూడా, పూర్తిగా వస్తుంది. ఆ flute కోర్సు అడ్వాన్స్ లెవెల్లో ఉన్నది. ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప flute బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. ఇది అయిపోయిన తర్వాత గిటార్ కోర్సు ఉండొచ్చు, లేదా మ్యూజిక్ థియరీ కోర్సు ఉండొచ్చు. ఆ రెండు కోర్సులు కూడా పూర్తయిన తర్వాత వచ్చే సంవత్సరం నుంచి కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్ర వోకల్ కోర్సు ప్రారంభం కాబోతోంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, మీరు ఒక చక్కటి చాలా ఉపయోగపడే సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు. అంటే you are missing a lot of good and useful musical content. So వెంటనే జాయిన్ అవ్వండి. ఈ పాట రెండో భాగం ఎవరైనా చూడకపోతే అది, మొదటి భాగం చూడకపోతే అది, ఆ రెండు భాగాలు చూసే ఇక్కడికి రండి. లేదంటే కొంచెం గందరగోళంగా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవుతారు, అర్థం కాదు. రెండో భాగంలో చెప్పాను, మిగిలినటువంటి నిడివి పాటలో చాలా కొద్దిదే అయినప్పటికీ ఈ ప్రత్యేకమైన విడి విడిగా ఒక భాగం చేయాలనిపించింది నాకు. ఎందుకంటే సబ్జెక్ట్ అంత చక్కటి సబ్జెక్ట్ ఉంటుంది ఇక్కడ. సో రెండు శృతిలో హిందోళ మళ్ళీ ఒకసారి చూద్దాం. సో మూడో సంగీతంలో ఉన్నటువంటి ఆ strings parts ఏదైతే ఉందో బిట్, అది చెప్తూ ఉన్నాను, అది మధ్యలో ఆపేశాను. స స స స ని ద, ఇదే మళ్ళీ ఈ స్థాయిలో వస్తుంది, చూశారు కదా. మళ్ళీ మూడోసారి ఇక్కడ వస్తుంది. ఇక్కడ నాలుగోసారి ఏం చేశారంటే ఇంకా ఇక్కడికి వెళ్లకుండా ఇక్కడి నుంచి ఇటు వెళ్ళారు చూడండి. బా, ఆ పార్ట్స్ వల్ల వచ్చేటువంటి అద్భుతమైన ఆ సౌండ్ హార్మోనిక్స్ అంటారు. ఇది పర్ఫెక్ట్ ఫిఫ్త్, రెండో భాగంలో చెప్పాను. పర్ఫెక్ట్ ఫిఫ్త్ అంటే అట్లా, అంటే అన్ని ఇంటర్వల్స్ అట్లా ఉండవు. మా సా గా ని సా దా మళ్ళీ వేరే టైప్ ఇంటర్వల్. బట్ మోస్ట్లీ మనకి చూడండి ఇది మళ్ళీ పర్ఫెక్ట్ ఫిఫ్త్, తర్వాత ఇది పర్ఫెక్ట్ ఫిఫ్త్, సారీ సో సా దా తప్ప మిగతావన్నీ కూడా పర్ఫెక్ట్ ఫిఫ్త్ వస్తాయి. ఓకే, అంటే దా గా నీ మా, తర్వాత మా సా గా, అంతేనా? నీ మా ఒకటి, దా గా ఒకటి, మా సా ఒకటి. Yes, so whatever it is. అంటే సా దా ఒకటే వేరేగా ఉంటుంది, మిగతా కూడా పర్ఫెక్ట్ ఫిఫ్త్ ఇంటర్వల్స్ అనమాట. సో అలా ఏం చేశారంటే అని మూడోసారి అయ్యాక ద గ స గ మ ద ని స గ మ అట్లా ఇచ్చారు. ఎస్, the గ స గ మ ద ని స గ.
అక్కడి నుంచి flute బిట్, అది కూడా ఈ వీడియో మొదట్లో వాయించాను. సో ఇప్పుడు ఈ ఆఖరి నాలుగోసారి వచ్చినటువంటి స్ట్రింగ్స్ బిట్లో ఫ్రేజ్, దానికి పార్ట్స్ చూడండి. ద గ స, తర్వాత నిసగ, సారీ గమద నిసగ, గమద నిసగ. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారా సౌండ్. సో అక్కడ దాకా వచ్చాక ఇక్కడి నుంచి మనకి flute డబుల్ ఆక్టేవ్ అంటే రెండు స్థాయిలు కలిపి వస్తుందన్నమాట రెండు ట్రాక్స్లో. గమ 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 స స గ గమ మద, మా నుంచి సా వరకు జార్చాలి స్లైడ్. గమ సగ స, ఏది సగ గమ మద గమ సగ సనిద స స స ని ద ని స ని స మగ స ని ద ని ద మగ. బాబా బాబా బ్యూటిఫుల్ బిట్. ఇప్పుడు అని సా నుంచి మాకు వెళ్ళి అక్కడి నుంచి మగ స ని ద ని ద మగ స మగ స ని ద ని ద మగ స. ఓకే బాబా బాబా ఓకే. సో మూడో సంగీతం అక్కడితో అయిపోయినట్టే. strings parts మీద వచ్చినటువంటి ఫ్రేజెస్, తర్వాత ఈ flute బిట్. రెండో చరణంలో రెండే రెండు చిన్న మార్పులు ఉన్నాయి, అవి చెప్పేస్తే ఈ వీడియో ముగించేసేయచ్చు. అదేంటంటే శీతాకాలంలో ఏ కోయిలైనా రాగం తీసైనా ఏకాకిల, అక్కడ ఆ గమకం ఉంది చూసారా, మొదటి చరణం కన్నా కొంచెం ఒక చిన్న అదనంగా ఒక స్వరం ఎక్స్ట్రాగా ఉన్నట్టు అనిపిస్తుంది.
నీ నీ ద నీ ద ని ద అది యాక్చువల్గా అంటే ఫస్ట్ చరణంలో ఉన్నటువంటి గమకం. దాన్నే ఒక రెండు సార్లు అంటారు. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే ఆ ఫస్ట్ చరణంలో ఉన్న గమకాన్ని ఒక రెండు సార్లు అంటారు, దానివల్ల కొంచెం పొడిగించినట్టు అనిపిస్తుంది, అదే అనమాట. అది ఇదొకటి. అలాగే చరణం చివరిలో స్వరకల్పన చేశారు, స్వరం పెట్టారు. ఫస్ట్ చరణంలో ఉండదు అది, ఇక్కడ ఉంటుంది. ఎక్కడంటే అక్కడ. ఇక్కడ కూడా చిన్న తేడా ఉంది ఏంటంటే ఆ కిందకి రావడం మొదటి చరణంలో చివరి లైన్ సని దమ సగ అని ఇచ్చారు, ఇక్కడ సాని దమ గస. సో సగ గస అయింది. అయిన తర్వాత మళ్ళీ స్వరకల్పన. బాబా బ్యూటిఫుల్. సో గసమ గసమ దమద నిదని ఏ మమ మమ గస మమ మమ దమ the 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 ని ద ని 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 సగ స సగ స ని స ని ద ని ద మ ద మ ని స ని ద స ని ద ని ద మ స గ nammaku nammaku. సో ఇది మొత్తంగా స్వరకల్పన. ఇక్కడ కూడా ఒక చిన్న సంగతి వేశారు ఆఖరి పల్లవిలో.
ఓకే, కార్డ్స్ చెప్పేస్తాను. అంటే ఆ flute బిట్కి మాత్రమే, మిగతా అంతా ముందు రెండో భాగంలో చెప్పిందే కదా, చరణంలో కార్డ్స్ అన్నీ చెప్పేశాను. అక్కడ flute బిట్కి మాత్రమే ఇక్కడ కార్డ్స్ ఉంటాయి. Because strings bit అంతా పార్ట్సే కాబట్టి దానికి విడిగా కార్డ్స్ ఏం లేవు. flute బిట్కి మాత్రం ఉన్నాయి మూడే మూడు కార్డ్స్, అవి చెప్తే అయిపోతుంది. సో కార్డ్స్ ఏంటంటే ముందు G minor, so G minor తర్వాత బి ఫ్లాట్కి వెళ్ళింది, మళ్ళీ జీ మైనర్ వచ్చింది, తర్వాత సి ఫోర్త్. మళ్ళీ చూద్దామా. ఎస్ ఎస్ ఓకే. నాకు ఎందుకో చరణం మళ్ళీ పూర్తిగా వాయించాలనిపిస్తుంది, ఎందుకంటే ఈ రెండో చరణం చివరిలో స్వరకల్పన ఉంది కదా, భలే ఇష్టం నాకు అది. సో మొత్తం చూద్దాం. ఓకే, సో యా చాలా సంతృప్తిగా ఉందండి. ఎందుకంటే మూడు భాగాల్లో ఎందుకంటే మూడు భాగాల్లో చేయాల్సినంత ఉంటే అంత మెటీరియల్, అంత సబ్జెక్ట్ ఉంది పాటలో. ఎస్, సో ఈ పాట నేను చేసింది ఇది వరుస సంఖ్య ప్రకారం, ఎస్ వరుస సంఖ్య ప్రకారం చేసింది. అందువల్ల ఖచ్చితంగా వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో మళ్ళీ ఆ పాటతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.